నీకు వందనాలు. ఇంతవరకు చక్కటి పాటల ద్వారా, శక్తివంతమైన ప్రార్థనల ద్వారా మీరు అంగీకరించినందుకు కృతజ్ఞతలు ప్రభా. ఈ శ్రేష్టమైన సమయంలో నీ వాక్యం కొరకు మేమందరం ఎదురు చూస్తున్నాం. మా ఒక్కొక్కరితో తేటగా సూటిగా మీరు మాట్లాడండి. ఈ లోకంలో మేము ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా సిద్ధపడాలో, ఎలా మిమ్మల్ని ఎదుర్కోవాలో ఇవన్నీ మాకు బోధించండి. ఏసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దూరాన సమీపాన ఉన్నవారందరూ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కొంచెం సౌండ్ పెట్టినానా? దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయము ఆరో వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఐదు ఆరో వాక్యం చదువుకుందాం.
యెహోవా మీకు దొరుకు కాలమునందు
యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి,
ఆయనను వెతుకుడి. ఆయన సమీపములో ఉండగా
ఆయన సమీపముగా ఉండగా ఆయనను వేడుకొనుడి.
ఆయనను వేడుకొనుడి.
చాలమ్మా. ఇంకా నా వైపు చూడండి జాగ్రత్తగా. నా వైపు చూస్తే మీరు ఈ మాటలు వినాలి. యెహోవా మీకు దొరుకు కాలంలో ఆయనను మీరు వెతకండి. రెండోది అంటాడు, ఆయన మీకు సమీపంగా ఉన్నప్పుడే ఆయన మీరు వెతకండి, అప్పుడు ఆయన మీకు దొరుకుతాడు. ఈ మాటలు జాగ్రత్తగా మీరు అర్థం చేసుకుంటే మనము దేవుణ్ణి ఎప్పుడు వెతుకుతున్నాం, ఎక్కడ వెతుకుతున్నాం, ఎలా వెతుకుతున్నాం అనే విషయాలు మీకు అర్థమవుతాయి. దేవుడు వెతకమంటున్నాడు అంటే ఈ దేవుడు వెతికితే దొరికే దేవుడా? ఎస్, నిజంగా చెప్పాలంటే వెతికితే నేను దొరుకుతాడు, వెతకుండా అయినా దొరకడు. అడుగుడు మీకు ఇవ్వబడును, తట్టుడు మీకు తీయబడును, వెతకుడు మీకు దొరుకును. దేవుణ్ణి మనం వెతికేవారుగా ఉండాలి. నేను ఒక చిన్న ప్రశ్న మీకు వేస్తున్నాను. ఏసైని ఎప్పుడైనా మీరు వెతికారా? ఏసైని ఎలా వెతకాలి, ఎప్పుడు వెతకాలి, ఎక్కడ వెతకాలి అని ఆలోచన చేస్తే దేవుని మనం వెతికే విధానంలో దావీదు చక్కగా వివరణిస్తాడు. ఏకు జాము ఆయన దర్శనము చేసుకున్న తర్వాత తన ఆశను తీర్చుకునేవాడట.
సరే, ఇలాగ ఒక రోజు చేస్తున్నావు కదా దావీదు, ఉదయకాలమే లేచి ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన ముఖ దర్శనం చేసుకుంటున్నావు కదా, ఆయన స్వరూప దర్శనం చేసుకుంటున్నావు కదా, నీకేం కలిగిందయ్యా అని మన దావీదుని అడిగితే దావీదు అంటాడు, నేను ఆయనను వెతికాను గనుక ఆయన నాకు దొరికాడు, ఆయన ముఖ దర్శనం చేశాను గనుక నేను ఎన్నడూ కూడా సిగ్గుపడలేదు. మన జీవితంలో లేదా మన కుటుంబ వ్యవస్థలో మనం సిగ్గుపడవలసిన పరిస్థితులు వస్తున్నాయి అని అంటే అర్థమేంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి వెతకట్లేదు. ఈయన ఎక్కడుంటాడు? సరే, ఈయన వెతకమంటున్నారు కదా, ఏ మందిరంలో ఉంటాడు, ఎలాంటి పరిస్థితిలో ఉంటాడు అని మనం ఆలోచన చేస్తే ఆయన అంటాడు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉంటారో వారు మధ్యలో నేనుంటా. నా కొరకు చాలామంది లోకస్తులు వెతికినట్లుగా, లోకంలో ఉన్న వ్యక్తులు వెతికినట్లుగా, ఏదో పెద్ద పెద్ద దేశాలకో రాష్ట్రాలకో కొండలకో గుట్టలకో లోయలకో ఎక్కడికి వెళ్తున్నారు, ఈ నల్లబడుతున్నారు అని మనం అడిగామనుకో, వాళ్ళు ఒక స్థలం చెప్తారు, మేము పలానా స్థలానికి వెళ్తున్నాం అంటారు. ఇలా పసుపు బట్టలు వేసుకున్న వాళ్ళు అడిగామనుకో, ఫలానా దేశం ఫలానా దా స్థలం. అలాంటి వాడు కాదు. నీ కొరకు నా కొరకు రెండు వేల సంవత్సరాల క్రితమే సింహాసనమును విడిచిపెట్టి, పరలోకమును విడిచిపెట్టి, దేవదూతలను విడిచిపెట్టి, మహిమను విడిచిపెట్టి మన మధ్యకు దిగి వచ్చాడు. నేను మీ మధ్యలో నివాసించాలని కోరుచున్నాను అంటాడు. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, మీ డబ్బులకు వృధాగా ఖర్చు పెట్టుకునే అవసరం లేదు, ప్రయాసపడే అవసరం లేదు, రాత్రి పగల్లో ట్రైన్లో బస్సులో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్క వెళ్ళవలసిన పని లేదు. జస్ట్ ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే ఏకీభవించి ప్రార్థన చేస్తారో వారి దగ్గరికి నేనే వస్తా. మన దేవుడు ఎవరో తెలుసా? మన దగ్గరికి వచ్చే దేవుడు. లోకంలో ఉన్న దేవుళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. చూసారు మన దగ్గర ఎంత మంచి దేవుడు. ఇప్పుడు అంటాడైనా, నన్ను మీరు వెతకండి, వెతికితే నేను మీకు దొరుకుతాను. అసలు ఎక్కడ వెతకాలి? చాలామంది ఎక్కడ వెతుకుతున్నారు అనేది ఒక విషయం మీకు చూపిస్తాను చూడండి. పరమగీతాలు మూడో అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. పరమగీతాలు మూడో అధ్యాయము గట్టిగా చదవమ్మా.
రాత్రివేళ పరుండి రాత్రివేళ పరుండి ఉండి నేను నా ప్రియుని వెతికి
రాత్రివేళ పరుండి నేను నా ప్రియుని వెతికి. మొదటి పాయింట్ గుర్తుపెట్టుకున్నాం. ఇక్కడ ఏమంటాడంటే, ప్రియురాలు ఏమంటుందంటే, షులమతి ఏమంటుందంటే, రాత్రివేళ పండుకుని నా ప్రియుని నేను వెతికి తిని.
వెతికి
ఆహా, అక్కడ చాలమ్మా.
చాలామంది ఎక్కడ వెతుకుతున్నారు ప్రభు, ఎలా వెతుకుతున్నారని మీకు అర్థమైంది కదా. నేను ఇందాక మొదట్లో ఒక మాట అన్నాను, ఎప్పుడు వెతకాలి, ఎక్కడ వెతకాలి, ఎలా వెతకాలి. ఇక్కడ మనకి ఈ విషయాలు మనకు అర్థమవుతున్నాయి కదా. ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రియురాలు అంటుంది, షులమితి అంటుంది ఏమని, నేను పండుకుని నా ప్రియుణ్ణి వెతుకుతున్నాను. పండుకుంటే ప్రియుణ్ణి ఎలా వెతికిద్ది? నడుచుకుంటానో పరిగెట్టుకుంటానో వెళితే ప్రియుడు దొరుకుతాడు. పండుకున్న స్థలానికి ప్రియుడు వస్తాడా? రాడు కదా. ఈ రోజున చాలామంది పండుకుని నిద్రపోతూ సోమరిపోతులుగా మార్చబడి దేవుని వెతుకుతున్నారు. అలాంటి వారికి దేవుడు దొరకడు. సోమరిపోతులుగా దొరకడు, నిద్రపోతులకైనా దొరకడు, తిండిపోతులకైనా దొరకడు, విలాసవంతమైన జీవితాలు జీవించే వారికైనా దొరకడు. మా కులం గొప్ప, మా గోత్రం గొప్ప, మేము అది మేము ఇది అనుకున్న వాడికి దేవుడు దొరకడు. దేవుని వెతికే విధం పడుకుని కాదండి. ఎలా వెతకాలి తెలుసా? మోకరించి వెతకాలి. పడుకుని కాదు వెతకటం. పడుకుని బాగా చీకటి ఉండగానే నాలుగు లేదా ఐదు గంటల సమయంలో మీరు అలారం పెట్టుకుని అలవాటు చేసుకోండి. ఉదయకాలమే మీరు లేవండి. లేచిన వెంటనే మొట్టమొదటి మాట, మొదటి గడియ, మొదటి మాట, మొదటి సమయం దేవునికి ఇవ్వండి. అప్పుడు నీ కుటుంబము అత్యధికంగా నా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం మనం వెతకాలి. ఉదయకాల ప్రార్థన చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ రోజంతా నీ జీవితంలో విజయం. ఆ రోజంతా నువ్వు ఏ పనైనా చెయ్యి, ఎక్కడికైనా ప్రయాణించు, ఎలాంటి పనులకైనా నువ్వు వెళ్ళు, ఓటమి అనేది ఉండదు. ఎందుకంటే ఉదయకాలం నువ్వు ఆయన వెతికవు గనుక, ఆయనకు దొరికాడు గనుక, ఆయన సన్నిధి ఆ దినమంతా నీతో ఉంటుంది. మోషే అదే అంటాడు, నీవు నాతో రాకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళను ప్రభు అన్నాను. అప్పటికి ఆరు లక్షల మంది యోధులు ఉన్నారు, ముప్పై లక్షల మంది ఇజ్రాయేల్ ప్రజలు ఉన్నారు. కానాన్ని విడిచిపెట్టాడు, కా క్షమించండి, ఐగుప్తుని విడిచిపెట్టి కానానికి వెళ్తూ ఉన్నాడు. కొంత దూరం వచ్చిన తర్వాత మోషేతో అంటున్నాడు ప్రభు, అయ్యా మోషే, ఇంతమంది నీతో ఉన్నారు కదా, ఇంకా నాతో నీకేముంది, వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయానంటే మోషే అంటాడు, వీళ్ళెవ్వరు నాతో వచ్చినా రాకపోయినా పర్లేదు, కానీ నీవు మాత్రం నాతోనే రావాలి. నీ ఉంటే నాకు చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ సన్నిధి నాకుంటే చాలయ్యా అని మోషే మాట్లాడాడు. ఈ రోజున మనం ఒక ఉద్యోగం ఉంటే రాము, ఒక వ్యాపారం ఉంటే రాము, కాస్త బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే రాము, కాస్త ఆరోగ్యం ఉంటే రాము, కాస్త స్థితిగతులు బాగుంటే రాము. ఇవన్నీ కూడా మనల్ని ఏం చేస్తాయంటే ఏసై వద్దకు రాకుండా, ఏసైని వెతకకుండా మనల్ని ఏం చేస్తాయంటే అడ్డుకుంటూ ఉంటాయి. మోషే అంత గొప్ప నాయకుడు, లక్షలాది మందికి నాయకుడు, వాళ్ళందరినీ చూడలేదు కానీ ఏసైని మాత్రమే చూశాడు. ఇదే పరిస్థితి అపోస్తలుడైన పౌలు కూడా అంటాడు, గురి యొద్దకే నేను వెళ్తున్నాను, గురి యొద్దకే నేను వెళుతున్నాను. ఆ గురి యొద్ద ఎవరిని పెట్టుకున్నానో తెలుసా? ఏసైని పెట్టుకున్నాను. నేను అటు ఇటు చూడనిక. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏసైని వెతికే విషయంలో కావచ్చు, పిల్లల ద్వారా కావచ్చు, భార్య ద్వారా నువ్వు వెతకవచ్చు, పిల్లల ద్వారా కావచ్చు, భార్య ద్వారా నువ్వు వెతకూడదు. మనం ఏం చేయాలి? మోక్కకూడదు. మనం ఏం చేయాలి? మోకరించి వెతికేవారుగా ఉందుముగాక. మోకరించి రాజు సైతం అనుకున్నాడు. ఇక దానియేలు ఎవరు అని అడిగితే ఏలియా మోకరించాడు, దేవుడే దిగి వచ్చాడు, దిగి వచ్చాడు.
నేనెప్పుడు లేచెదను నేనెప్పుడు లేచెదను పట్టణం పోయి వెంబడిపోయి వెతికెదను. సంత వీధుల్లోను సంత వీధుల్లోను.
వ్యాపారస్తులు వ్యాపారస్తులు ఉంటారు కదా, సంత చేసేవాళ్ళు ఉంటారు కదా, సంత చేసేవాళ్ళు ఉంటారు. సంత అమ్ముకునే వ్యాపారం అది అట్టుపొల్లు వ్యాపారం ఇక్కడ వెతుకుతుంది. అంటే చాలామంది ఎక్కడైతే వ్యాపార మందిరంలోకి వెళ్ళినప్పుడు అక్కడ వ్యాపారం జరుగుతూ ఉంటే వాటన్నిటిని కూడా ఏం చేయడైనా బండ మీద. రెండోది రాజ్య మార్గంలో వెతుకుతుందట. రాజ్య మార్గంలో ఎవరుంటారు? రాజులు ఉంటారు, అధికారులు ఉంటారు. ఒకసారి జ్ఞానులు పరుగు పరుగున వస్తున్నారు ఆ నక్షత్రమును చూసి. అది నేను చదివిస్తాను తర్వాత మీకు. ఆ నక్షత్రం చూసి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చారు జ్ఞానులే. ఏ జ్ఞానం ఉంది వీళ్ళకి? లోక జ్ఞానం ఉంది. దైవిక జ్ఞానం వేరు, లోక జ్ఞానం వేరు. ఈ లోక జ్ఞానం పట్టుకుని ఆ నక్షత్రమును చూసి నడుచుకుంటూ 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 కొన్ని వందల కిలోమీటర్లు వచ్చారండి. వచ్చిన తర్వాత యేసు ఎక్కడ పుట్టాడు అనుకున్నారు వాళ్ళు? ఆయన యూదులకు రాజు గనుక రాజు ఇంట్లోనే ఉంటాడు ఆయన అని హేరోదు రాజు ఇంటికి వెళ్ళి హేరోదునే అడుగుతున్నారు, యూదుల రాజు ఎక్కడ పుట్టాడు? మీ ఇంటిలో యూదుల రాజు పుట్టాడట కదా అని అంటే అతను ఆశ్చర్యపడ్డాడు. రాజవీధుల్లో రాజవీధి ఉన్నాడు.
ఆయన ఒక పశువుల పాకలో ఉన్నాడు. వెతకాలి, ఎక్కడ వెతకాలో నీకు తెలియాలి. ఏసై ఎక్కడ దొరుకుతాడో నీకు తెలియాలి. ఏసై వాక్యం ఎక్కడ దొరుకుతుందో నీకు నీకు తెలియాలి. ఏసై ఆత్మ ఎక్కడ దొరుకుతుందో నీకు తెలియాలి. ఏసై సన్నిధి ఎక్కడుందో నీకు తెలియాలి. ఆ జ్ఞానం మనకు లేకపోతే, మా నాయనమ్మ పది మందికి వంట వండి పెట్టేది. మా ఇంట్లో పది మంది ఉండేవారు. పది మంది తిన్నా ప్రభువును మనం ఎక్కడ వెతకాలనేది మీకు అర్థమైంది, ఎక్కడ వెతకూడదు అనేది మీకు అర్థమైంది. సువార్త కట్టబడాలి. నడుము కట్టబడటం ఏంటి అంటే ఒక టవల్ తీసుకుని జెంట్స్ శాంసన్ బాగా నడుము కట్టుకున్నాడండి. వెళ్ళకూడని మార్గంలోకి వెళ్ళాడు. ఎవరితో సహవాసం చేయకూడదు వారితో సహవాసం చేశాడు. పట్టుకోవాలో దృఢంగా పట్టు. శాంసన్ చూపుని జార జార విడుచుకున్న తర్వాత పరిస్థితి మీకు అంతా తెలుసు. నడు గంట గంటకి గంట గంటకి మారిపోతుంది. ఒక గొప్ప దైవజనుడు, మీకు అది పంపిద్దాం అనుకున్నాను నేను, ఒకవేళ అవకాశం ఉంటే పంపిస్తాను. అది మీకు కంపల్సరీ టచ్ లాంటిదంట. స్త్రీ ఏమవుతుందంటే స్క్రీన్ టచ్ ఉంటుంది కదా, స్క్రీన్ బండి మీద ఎక్కించుకున్న ఒకలాగా ఉంటుంది, బండి దిగిన తర్వాత ఒకలాగా ఉంటుంది. పెళ్ళికి వెళ్ళి అక్కడ ఎవరో ఒక ఆమె పాత స్నేహితురాలో లేకపోతే ఊరామో లేకపోతే తెలిసినామో క్లాస్మేటో ఎవరో మే వగేరా వగేరా స్క్రీన్ ఏమైపోతుంది చెప్పండి? మారిపోతుంది. ఉదాహరణకి ఈ విషయాలని చెప్పాను మీకు. అంటే అందుకని ఇక్కడ అంటాడు, మీ మనస్సుని నడుము కట్టుకునుడి. మనస్సు నడుము కట్టుకోవాలి, ఎందుకంటే వెలుగుచుండనీయుడి అంటాడు. ఆయన వెతికే వారిలో రెండో గుణం, మూడో గుణం ఏంటంటే దీపాలు వెలగాలి. మొదటి గుణం ఏంటంటే ఏకు లేవాలి. గుడ్డివాడు, యెరికోలో ఉన్న గుడ్డివాడు ఆయన చూడలేకపోయాడు. ఎప్పుడైతే మనోనేత్రాలు వెలిగించబడ్డాయో మొదట్లో అంటాడు దావీదు కుమారుడు అన్నాడు. తర్వాత దైవ దీపం ఏది? నీ కన్నే కదా, అంతే కదండి. మనకు కరెంటు పోతే ఇప్పుడు ఏమైపోద్ది? ఇదంతా చీకటి. దీపం మారిపోతే ఏమైపోద్ది? చీకటి. ఈ పాటలు పాడతావు చర్చికొచ్చి అందరేమో కానీ చీకటిలో ఉన్నవాడు ఆరాధన కానీ, చీకటిలో ఉన్న వాళ్ళ యొక్క పాటలు కానీ, చీకటిలో ఉన్నవాడు పరిచర్య కానీ, చీకటిలో ఉన్న నినం కానీ ఉండి దేవుని వెతికితే ఆయన దొరకడు. చీకటిలో ఉండి ఆయన వెతికితే దీపము వాక్యానికి సాదృశ్యం, లేదా ఒప్పునే లేవాలి, ఏకుని ప్రార్థించే అనుభవం ఉండాలి. ఉంది పెండ్లి కుమారుడు కౌరు పెట్టాడు, నేను వస్తూ ఉన్నానని. కాదమ్మా, మాకు కావాల్సింది మేము నీకు అప్పగించిన పది వెండి నాణాలు జాగ్రత్తగా. మీరు అక్కడ చదువుకుంటే అద్భుతమైన మాట, ఆ ఇంట్లో ఉన్న చీకటంతా కూడా బుద్ధి కలిగిన కన్యకలు మీకు తెలుసు కదా, వాళ్ళిద్దరూ సిద్ధ, వారి దీపము ఆరిపోయింది. బుద్ధి కలిగిన వెలుగుతున్న దీపాలు పట్టుకుని ఆ పెండ్లి కుమారుని ఎదుర్కొని ఇంటిలోనికి వెళ్ళి ఆరిపోయినాయి కదమ్మా, వెలుగులో ఉండి చూడండి, ఆయన మీకు కనపడతాడంటే ఇక్కడ కూర్చునే వారికి కావచ్చు. ఎందుకు నా ప్రభు మాట్లాడుతున్నాడో తెలుసా? మీ దీపము ఆరిపోకూడదు, ఆత్మను ఆర్పకుడి ఉండాలి. నీ ఇంట్లో ఏదో నష్టం జరిగిందని ఆత్మ ఆరిపోద్ది, నీళ్ళు వస్తే ఆరిపోద్ది, చుట్టాలు వస్తే ఆరిపోద్ది, ఫంక్షన్లు వస్తే ఆరిపోతుంది, ప్రయాణం వస్తే ఆరిపోతుంది, ఏదైనా కానీ ఈనాయా మిగతా రోజులు ఆరిపోతున్నాయి కదా. ఒక శుక్రవారం వెలుగుతున్నాయా మిగతా రోజులు? క్రై పెట్టాలి. ఈయన మనం ఎదుర్కోవాలంటే ఈ ఆయన మనకు ఏంటంటే అప్పుడు వెతుకుతుంది. ఏం వెతుకుతుంది? వెండి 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 నాణ్యాన్ని వెతుకుతుంది. వెతుకుతూ వెతుకుతూ ఉంటే కాకపోతే నీ ఆత్మదీపం వ్యక్తిగతంగా వెలుగుతూ లేకపోతే నీకు ఆయన దొరకనే దొరకనే దొరకడు.
వారు ఆ నక్షత్రం
జ్ఞానము లేనివారా అనేది మీరు నిర్ధారణ చేయొచ్చు అని ఆలోచన. అదే చిన్న పొరపాటు చేశారు. ఆ చిన్న పొరపాటు నెక్స్ట్ తర్వాత ఎవరికి అది ఎక్కడ వెళ్ళి నిలిచిందంటే ఒక పశువుల పాక దగ్గర వెతుక్కుంటూ వచ్చారు. నీకు తెలుసా, పరిశుద్ధాత్మ దేవుని ఆధారం చేసుకుని నువ్వు యేసయ్యని ఎతకాలి. ఇప్పుడు నువ్వు వెళ్తేనే యేసయ్య నీకు దొరుకుతాడు. ఇందాక నేను ప్రార్థన చేయించాను కదా, ఆత్మ షూషను కోటలో షండు అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పరిశుద్ధాత్మకు సాదృశ్యం. ఆయన ఎస్ ఎస్తేరు రైట్. షండు ఏం చేశాడు? ఆమెను సిద్ధపరిచి రాజు దగ్గర తీసుకెళ్ళాడు. రెండో ఉదాహరణ ఎలియేజరు పరిశుద్ధాత్మకు సాదృశ్యం. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు అంటున్నాడు పరిశుద్ధాత్మని ఎలియేజరుతో, ఎలియేజర్, ఇస్సాకుకు పెళ్ళిడు వచ్చిందయ్యా, ఇస్సాకు పెళ్ళిడు వచ్చింది.
ఊరు చెప్పలేదు దేవునికి, కానీ పరిశుద్ధాత్మ దేవుడు వెతుక్కుంటూ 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 వెళ్ళాడు. రిబ్కా అనే పెండ్లి భార్యని చూశాడు, సిద్ధపరిచాడు. ఆ ద్వారానే యేసైన మనము కలుసుకుంటాం. నీ ఆత్మదీపం వెలిగితేనే యేసైన మనము కలుసుకుంటాం. దొరికాడన్నా ఇప్పుడు మనం ఎలాగ వెతకాలి? మనం ఏటిని వెతకాలి? యేసయ్య ఎక్కడున్నాడని వెతకాలి. ఎవరు? ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము అమర్చి ఆ వాక్యానికి శరీరము ధరింపచేసి ఆ శరీరముతో మరియ గర్భములు అనుభవించాడు, చనిపోయాడు, పునరుద్ధరణుడై లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ శరీరం మళ్ళా ఈ యేసయ్యతో పాటు మనం ఫాలో అవుతే రోజు ఆయన నువ్వు వెతకొచ్చు. రోజు నీ చేతిలో ఉన్నాడు ఆయన. ఎలాంటి అనుభవాలు ఉన్నాడు నీకు? ఈ మూడు అనుభవాలు చాలు. వీటిని బట్టి విషయాలన్నీ ఉన్నాయి. అలాంటి అనుభవాలు కలిగి మనము.